Three, four, one, two, three, four, one, two, one, two, one, two, one, two, one, two, three, four, one, two, three, four, one, two, one, two, one, two, one, two, one, two, three, four, one, two, three, four, one, two, three, four, one, two, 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 three.
ఆనందరూప గోవింద, ఆద్యంతరహిత గోవింద, ఇహ పరదాయక గోవింద, ఇహరాజ రక్షక గోవింద, పరమదయాలో గోవింద, పద్మనాభ హరి గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, గోవింద హరి గోవింద.
హాయ్ అండి, నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ చూద్దాం రండి. ఈరోజు శనివారం రోజు వ్లాగ్ అండి ఇది. సాయంత్రం షూట్ చేశాను. గుడికైతే బయలుదేరాను. పూజ చేసుకుని పిల్లలు నేను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. అదిగో చూడండి, పల్లకి సేవ అయితే ఎంత బాగా జరిగిందో ఒకసారి అయితే చూసండి. ఈరోజు కోలాటము చాలా స్పెషల్గా ఉంటుంది. ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఒకసారి షేర్ చేయండి, చాలా బాగుంటుంది. లైఫ్లో ఇట్లాంటి శనివారం శనివారం చాలా మంచి జరుగుతాయి. ఇలా చూస్తే ఒకసారి అయితే అందరు చూసేయండి.
గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, హిత పరిపాలక గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, కమల దళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, ఆది పురారే గోవింద, శ్రీ ముద్రాంకిత గోవింద, శ్రీ వత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, రసక గోవింద, మత్స్యావతార గోవింద, చక్రధర గోవింద శార్గధరాధర గోవింద విరాజిరస్త గోవింద విరోధ మర్దన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద బాలగ్రామ.
Shri Venkatesha.
One, two, three, four. సీతాపతయే Sriramachandra.
Raghukula తిలక రఘురామచంద్ర సీతాపతయే శ్రీరామచంద్ర.
One, two, three, four. Adishesha Anantha Shayana Srinivasa Shri Venkatesha.
Adishesha Anantha Shayana Srinivasa Shri Venkatesha.
One, two, three, four. One, two, three, four. Adishesha Anantha Shayana Srinivasa Shri Venkatesha.
Adishesha Anantha Shayana Srinivasa Shri Venkatesha.
పన్నగభూషణ కైలాసవాస గౌరీ పతయే శంభో శంకర.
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 ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
అంజని పుత్ర అతి బలవంత జయ జయ హనుమాన్ వీరాంజనేయ.
అంజలి పుత్ర అతి బలవంత జై జై హనుమాన్ ఆంజనేయ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఏక ఏమి ఏక ఐ వెంకటేశ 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 పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం.
వెంకటేశ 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 పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం. వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం. వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీ వెంకటేశ.
One, two, three, four. One, two, three, four. One, two, three, four. One, two, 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 three, four, five. Raghurama నా కొడుకు కోదండరామ.
బాగా లైవ్.
ఓ రామ రఘురామ నా కోరిక తీర్చరావ కోదండ రామ.
అందమైన లేడి ఒకటి వస్తున్నది,
అందమైన లేడి ఒకటి వచ్చుతున్నది,
దాన్ని చూచుటకు నాకు భలే మోజుకున్నది.
చూచుటకు నాకు బలి మోదుగున్నది.
దాన్ని పట్టి తెచ్చి నాకు యువ ప్రాణనాథుడా, దాన్ని పట్టి తెచ్చి నాకు యువ ప్రాణనాథుడా.
ఓ రామ రఘురామ నా కోరిక తీర్చరావ కోదండ రామ. ఓ రామ రఘురామ నా కోరిక తీర్చరావ కోదండ రామ.
చూడు చూడు ప్రాణనాథ దాని కన్నులు,
చూడతోట బాణనాథ దాని కన్నులు, బాణనాథ దాని కన్నులు,
అది చూచుటకు ముచ్చటగా ఆడుచున్నది,
అది చూచుటకు ముచ్చటగా ఆడుతున్నది,
అది చూచుటకు ముచ్చటగా ఆడుచున్నది.
అది చూచుటకు ముచ్చటగా ఆడుతున్నది.
దాన్ని పట్టి తెచ్చి నాకు యువ ప్రాణనాథుడా, దాన్ని పట్టి తెచ్చి నాకు యువ ప్రాణనాథుడా.
ఓ రామ రఘురామ నా కోరిక తీర్చరావ కోదండ రామ. ఓ రామ రఘురామ నా కోరిక తీర్చరావ కోదండ రామ.
చూడు చూడు ప్రాణనాథ దాని కొమ్ములు,
చూడతోట ప్రాణనాథ దాని కొమ్ములు,
అవి చూచుటకు కొమ్ముల విల్లనమ్ములు.
అవి చూచుటకు కొమ్ముల విల్లనమ్ములు.
చూడు చూడు ప్రాణనాథ దాని కొమ్ములు,
చూడతోట ప్రాణనాథ దాని కొమ్ములు,
అవి చూచుటకు కొమ్ముల విల్లనమ్ములు.
అవి చూచుటకు కొమ్ముల విల్లనమ్ములు.
కనిపించట్లే ఇప్పుడు బాగా.
దాన్ని పట్టి తెచ్చి నాకు యువ ప్రాణనాథుడా, దాన్ని పట్టి తెచ్చి నాకు యువ ప్రాణనాథుడా.
ఓ రామ రఘురామ నా కోరిక తీర్చరావ కోదండ రామ. ఓ రామ రఘురామ నా కోరిక తీర్చరావ కోదండ రామ.
ఏమి ఓ రామ రఘురామ నా కొడుకు చావకో రామ.
ఓ రామ రఘురామ నా కోరిక తీర్చరావ కోదండ రామ.
చూడు చూడు సుందరంగా ఉన్నది దాని చర్మము,
సుందరముగా ఉన్నదే దాని చర్మము,
సుందరంగా ఉన్నది దాని చర్మము.
సుందరముగా ఉన్నదే దాని చర్మము,
అది పంచ జాయి వలె మెరిచున్నది.
అది పంచవన్న జాయి వారి మెరుగుతున్నది.
అది చిక్కకున్న దాన్ని చర్మం తీసిదేవా, అది చిక్కకున్న దాన్ని చర్మం తీసిదేవా. Three, four, one, two, three, four, one, two, one, two, one, two, one, two, one, two, three, four, one, two, three, four, one, two, one, two, one, two, one, two, one, two, three, four, one, two, three, four, one, two, three, four, one, two, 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 three.
చక్కని మామిడి వనమొకటు రామ.
మామిడి వనములో చల్లని మంచి నీళ్ళ కొలను రామ.
మామిడి వనములు ఇంజినీళ్ళ కొలను రామ.
కొలనకు కొందరుగా అబామలు జలకమాడుతుండ్రో రామ.
కొలనకు కొందరుగా కన్యలు జలకమాడుతుందో రామ.
వారి వారి సంబరాన భామలు వనము చేరినారో రామ.
వారి వారి సంబరాన వనము చేరినారు రామ.
వనము చేరినారో అబామలు జలకమాడుతుండ్రో రామ.
వనము చేరినారు మామలు జలకమాడినారు రామ.
పన్ను చెట్టు మీద కృష్ణుడు పండుగ ఉన్నాడో రామ.
పండ్ల చెట్టు మీద కృష్ణుడు ముందుగా ఉన్నాడు రామ.
అందులో ఒక కన్యే అప్పుడు తలెత్తి చూసేనో రామ.
అందులో ఒక కన్య అప్పుడు తలెత్తి చూసేనే రామ.
అక్క ఓయక మనవి తీరలు ఏయక రామ.
అక్క ఓయక్క మనవే తీరలు వేయక్కు రామ.
తీరలు ఏయక మనవి రహితలు ఏయక రామ.
తీరలు లేవక్క మనవి రవికలు లేవక్క రామ.
సుడిగాలుచినేమో అచెల్లెల తోలకపోయినేమో రామ.
తుదికాలు చెనేమో ఒల్లెల్ల దురదకబోయనేమో రామ.
అవనగాలుచినేమో చెల్లెల వరద పోయిన కనో రామ.
అనగా వచ్చినేమో వదకు పోయనేమో రామ.
ఆ పారుటాకులన్నీ అబామలు పైటలు వేసినారో రామ.
బాగుటాకులన్నీ అకన్యల పవిటలేసినారు రామ.
తామరాకులన్నీ పామలు తెరలు పట్టినారో రామ.
తామరాకులన్నీ కన్ను తెరలు పట్టినారు రామ.
అమాదగాకులన్నీ అబామలు మలక చుట్టినారో రామ.
మోదకాకులన్నీ అకన్యలు మొలక దుట్టినారు రామ.
తాటి ఆకులన్నీ భామలు తెరలు పట్టినారో రామ.
తాటియాకులన్నీ కన్ను తెరలు పట్టినారు రామ.
ఒకరికి ముందు ఒకరికి వెనక ఒదుగుతూ పోయినారో రామ.
ఒకరికి వెనక ఒకరికి ముందు ఒదుగుతూ పోయినారు రామ.
ఆ పన్ను చెట్టు మీద కృష్ణుడు పండుగ ఉన్నారో రామ.
పన్న చెట్టు మీద కృష్ణుడు ముందుగా ఉన్నారు రామ.
దండము దండమురా కృష్ణ నీకే దండమురా రామ.
దండము దండమురా అదే నీకే దండమురా రామ.
దండము దండమురా కృష్ణ ఒలు ఒలు చేయరా రామ.
దండము దండమురా కృష్ణ చెయ్యి చెయ్యి మాచెరో రామ.
ఒంటి చేతి దండం అబామరు ఒప్పదు నా మనసో రామ.
ఒంటి చేతి దండం మరో ఒప్పదు నా మనసు రామ.
రెండు చేతులేసి భామలు దండం పెట్టారో రామ.
రెండు చేతులెత్తి దండం పెట్టారు రామ.
మగవారున్నరురా కృష్ణ ఏల మొక్కుదునురా రామ.
మగవారున్నారురా ఒకే మరియా తగునటరా రామ.
ఏ మగవారు భామరు ఎచ్చటనున్నారో రామ.
ఏరే మగవారు అపామరు ఎచ్చటనున్నారు రామ.
నాలుగు మూడు నిమిషాలు నాలుగు. One two three four మూడు నిమిషాలు నాలుగు జాగ్రత్తగా. ఏక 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 ఏక.
ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్ అండి. Thank you for watching.